తెగని పోరాటం. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర చరిత్రలో ఒక సుదీర్ఘమైన పోరాటం. ఇంత పోరాటం జరుగుతూ ఉంది కాబట్టే ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఇప్పటి వరకు నిలబడి ఉంది. లేకపోతే ఎప్పుడో బోర్డు మార్చేసిండే వాళ్ళు, ప్రైవేట్ బోర్డు అక్కడ వచ్చి ఉండేది, ఖచ్చితంగా బోర్డు మార్చిండేవాళ్ళు. మరి ఇప్పుడు మరి ప్రభుత్వము ఏమి ఇది ప్రైవేటైజేషన్ కాకూ కావడం లేదు, అనవసరంగా మీరు మాట్లాడుతున్నారు అని ఒక పక్క ఎదురుదాడి చేస్తూ, మరోవైపు మీరు టెంట్ వేయకూడదు, ఇక్కడ కూర్చోకూడదు, ఈ స్థలం మాది, మీకు పర్మిషన్ లేదు అని ఈ రకంగా చేస్తూ ఉన్నారంటే దీన్ని ఏమంటారంటే చిల్లర చేష్టలు అంటారు అంతే. చంద్రబాబు నాయుడు గారు గుర్తించాల్సింది ఏమంటే చిల్లర చేష్టలు మానుకుంటే బాగుంటుంది. ఏదో ఉద్యమాలు చేస్తే వారు ఏ సమస్య పైన చేస్తున్నారు, ఎందుకు సీరియస్గా చేస్తున్నారు, ఎందుకు వారు ఇది చేస్తున్నారని ఆలోచించాలి. కానీ నువ్వు టెంట్ ఇవ్వకపోతే, టెంట్ వేసుకుని ఇవ్వకపోతే ఉద్యమం ఆగిపోతుందా? హౌస్ అరెస్ట్ చేస్తే ఉద్యమం చేయకుండా మేము మానేస్తామా? ఒకటేమంటే number one, first and foremost, మీరు ప్రైవేటైజేషన్ చేయడం లేదు అని చెప్తున్నారు. మరి అక్కడ జరుగుతున్నది ఏమంటే ఐదు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ని మీరు నిర్దాక్షిణ్యంగా తొలగించారు. పద్నాలుగు వందల మందిని మార్చి నెలలోనే వీఆర్ఎస్ కింద పర్మనెంట్ ఉద్యోగస్తులు పంపించారు. మరో వెయ్యిన్ని పదిహేడు మంది లిస్టు కూడా ప్రిపేర్ చేసినారని చెప్తున్నారు. పైగా నలభై రెండు నలభై ఆరు డిపార్ట్మెంట్లు ఇవాళ అన్నీ కూడా మీరు ప్రైవేట్కి ఇస్తామంటున్నారు. డిపార్ట్మెంట్లు ప్రైవేట్కి ఇచ్చి కాంట్రాక్ట్ లేబర్ని తొలగించి పర్మనెంట్ లేబర్ని వీఆర్ఎస్ కింద పంపి మీరు ఇంక ఏం నడుపుతారో మీరు చెప్పండి. మీరు ఏం చేయాలనుకున్నారో సూటిగా చెప్తే సరిపోతుంది. ఉద్యోగస్తులు ఉండరు, కార్మికులు ఉండరు, అందరూ వెళ్ళిపోతారు. డిపార్ట్మెంట్లు ప్రైవేట్కి ఇస్తే ఓన్ బోర్డు మాత్రమే ఉంటుంది అంతే. కాబట్టి ఏమంటే క్లియర్గా మీరు మీ గురించి అర్థమైంది. నేను ఒకటి మాత్రం ఏదో రాజకీయాలకు రాజకీయాలు మాట్లాడనక్కర్లే. నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు అందరూ కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉండాలనే కోరుకుంటున్నాం, దాన్నేం కాదనం. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంటు వారు ఒక ఖచ్చితమైన నిర్ణయంలో ఉన్నారు. వాళ్ళు ఒక్క ఇంచు కూడా తగ్గలే, ఒక్క ఇంచు కూడా. వాళ్ళ పాలసీ ఏదైతే ఉందో ప్రైవేటైజేషన్ పాలసీ మేము అమలు చేస్తాము. వాళ్ళు ఎవ్వరు కూడా ఇంతకుముందు మిత్రులు మన రాజశేఖర్ గారు చెప్పారు, వీళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పడం లేదని. వాళ్ళు ఏమని చెప్తారు? వాళ్ళు మాట్లాడమంటే ఏం మాట్లాడతారు? వాళ్ళు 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 ఒక పాలసీ తీసుకున్నారు, ఆ పాలసీకి వారు కట్టుబడి ఉన్నారు. ఆ పాలసీ వాళ్ళు ఏమాత్రం కూడా వెనకడుగు వేయడంలే.
మీరేం చేస్తున్నారు? మీరు మధ్యలో మోసం చేస్తున్నారు. అది మీరు చేస్తున్నది ఏమంటే మాతో కలిసి పోరాటము చేయలేరు, పైగా మోసమేమి, పదకొండు వేల కోట్ల ప్యాకేజ్ ఇప్పించాం కాబట్టి ఇంక ప్రైవేటైజేషన్ గురించి ఎందుకు మాట్లాడతారు అంటారు. వర్కర్స్ని తల్లు తొలగిస్తారు. కాబట్టి చివరికి మీరు ఏ స్థాయికి దిగజారినారంటే, ఈ మాట అదే పనిగా ఉద్దేశపూర్వకంగా అంటాను, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి వారి రిప్రజెంటేషన్ ఏమి, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడారా? దాన్ని మాట్లాడరు మీరు. మిట్టల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ కావాలి, పర్మిషన్స్ ఇవ్వండి అని మీరు పోతా ఉన్నారంటే, తెలుగు ప్రజలు మిమ్మల్ని ఎంపీలుగా ఎన్నుకున్నారా, లేకపోతే మిట్టల్ ఏమన్నా మిమ్మల్ని నామినేట్ చేశాడా? ఎంపీలుగా మిట్టల్ ఏమన్నా మిమ్మల్ని నామినేట్ చేశాడా? మీరు ఓట్లు ఎవరు వేశారు మీకు? కాబట్టి ఏమంటే క్లియర్గా చెప్తా ఉన్నా, నేను ఇప్పటికి వంద సార్లు చెప్పినా ఇది నూట ఒకటోసారి కూడా చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు వంద మంచి పనులు చేసినా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరమైతే మాత్రం తెలుగు జాతి క్షమించదు, చరిత్రహీనుడిగా మిగిలిపోతావు, గ్యారంటీ చెప్తా. తెలుగు జాతి చరిత్ర ఉన్నంత కాలం, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు భారతదేశంలో పోరాడి సాధించుకున్న ఏకైక ఫ్యాక్టరీ, మిగతా కూడా ఒకటో రెండో ఉండొచ్చు, కానీ ముప్పై రెండు మంది ప్రాణాలు బలిదానం చేసి అనేక మంది పార్లమెంట్ సభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు రాజీనామా చేసి సాధించుకున్న ఫ్యాక్టరీ అది. దాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే నువ్వు అని అని మభ్యపెట్టే ప్రకటనలు చేస్తూ ఉన్నావు. ఇంతకుముందు కూడా ఆమె మన లక్ష్మి షర్మిల లెటర్ చూపించింది. వీళ్ళ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీకి ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్లో చాలా క్లియర్గా రెండు పాయింట్లు చెప్పాడు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పర పరం కాకుండా కాపాడాల్సిన బాధ్యత చీఫ్ మినిస్టర్ది అని రాశాడు. చీఫ్ మినిస్టర్ నీవే రాశావు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అదేవిధంగా నువ్వు మేము మా ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ రాజీనామా చేస్తాం అవసరమైతే అన్నావు. మేమేదో రాజకీయం చేయాలని మీరంతా రాజీనామా చేయమని కూడా చెప్పడంలే. ఏం రాజీనామా చేయొద్దండి, మీరు అధికారంలో ఉండండి. కానీ మరి ఆపాలే కదా, ఆ బాధ్యత మీదే కదా, నీవే రాశావు కదా చీఫ్ మినిస్టర్ అని. మరి ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు? మీరు ముఖ్యమంత్రి కదా, మరి మీరు ఎందుకు ఆపడంలే? కాబట్టి ఏమంటే కామ్రేడ్స్, ఇవాళ మీ పోరాట ఫలితంగానే ఇంకా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అనేది గమనంలో ఉంది. దీన్ని మనం కాపాడుకోవాలి. దీన్ని ఒక విశాఖ ఉక్కు కార్మికులు లేదా విశాఖ నగరానికి మాత్రమే పరిమితమైంది కాదు. ఆ తెలుగు ప్రజలు, ఈవెన్ తెలంగాణలో ఉండే ప్రజల సానుభూతి మద్దతు కూడా మనకుంది. కాబట్టి ఏమంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలి. ఆ రకంగా కార్యాచరణ ప్రకటించండి. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సెంట్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మేము మీతో ఉండడమే కాదు, కలిసి నడవడమే కాదు, ఏ త్యాగాలకైనా జనాన్ని సిద్ధం చేద్దాం. ముఖ్యంగా విద్యార్థి సంఘాల వారు కూడా ఉన్నారు. మీరు దీన్ని మీరు అందరికంటే ఎక్కువ సీరియస్ తీసుకోవాలి. నేను దానికి ఒకటే ఒక్క ఉదాహరణ చెప్పి ముగిస్తా. ఇవాళ విద్యారంగాన్ని టోటల్గా ప్రైవేట్ పరం చేశాడు. ఇప్పుడు వైద్య కళాశాలన్నీ ప్రైవేట్కి ఇస్తా అన్నాడు. మంత్రి పార్థసారథి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక్కోదానికి నూట తొంభై కోట్లు ఖర్చు అవుతుంది కాబట్టి ప్రైవేట్కి ఇస్తామని. మరి ప్రైవేట్ వాడు నూట తొంభై కోట్లను పుణ్యానికి పెడతాడా? వానికి ఎన్ని వందల కోట్లు వస్తే వాడు పెడతాడు? నీవేమో నూట తొంభై కోట్లు ఖర్చు అవుతుంది కాబట్టి ప్రైవేట్కి ఇస్తాను. ప్రైవేట్ వాడు వాడు తిక్కలోడా? వాడు నూట తొంభై కోట్లు ఊరికే వాని జేబులో నుంచి పెడతాడా? దానికి ప్రైవేట్ పరం చేస్తున్నావు. మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ పరము, ఇంజనీరింగ్ కాలేజీలన్నీ కూడా ప్రైవేటే. మరి ఇంకా జూనియర్ కాలేజ్ అన్నీ ఎవరు? జూనియర్ కాలేజ్ అంటే ఇంతకుముందు మన గవర్నమెంట్ కాలేజ్ ఉండేది, ఇప్పుడు ఏం లేవు. చైతన్య, నారాయణ, భాష్యము, నలంద అంతా వాళ్ళే ఉన్నారు. గతంలో యూనివర్సిటీలు, ఇక్కడ మరి చాలామంది యూనివర్సిటీలోన డిగ్రీ కాలేజీలో లీడర్లుగా ఎదిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు గర్వంగా చెప్పుకునే వాళ్ళం నేను ఫలానా యూనివర్సిటీ అని. ఇవాళ యూనివర్సిటీ గర్వంగా చెప్పుకోవడానికి ఏముంది? ఇవాళ ఆంధ్రలో యూనివర్సిటీలు అంటే గీతం యూనివర్సిటీ, కేఎల్ యూనివర్సిటీ, లేదా విజ్ఞాన యూనివర్సిటీ, ఎస్ఆర్ఎంటీనా ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన విఐటి, వాటి పేర్లు చెప్పుకుంటున్నాం. సిగ్గుండాల? నువ్వంతా ఎడ్యుకేషన్ రంగం, విద్యారంగం, వైద్య రంగం, విశాఖ స్టీలు అన్నీ ప్రైవేట్కి ఇస్తే గవర్నమెంట్ ఏం గాడిదలు కాసాకే? ఎవరు ఎందుకు గవర్నమెంట్? ఎవరిని నువ్వు పరిపాలన చేస్తావు? పరిపాలన ఎవరిని చేయడానికి నీ గవర్నమెంట్? వానికి ఊడిగం చేయడానికే? మిట్టలు క్యాప్టివ్ మైన్స్ చేయాలా, మిట్టలకు ఊడిగం చేయాలా, మిట్టల ఆస్తులు పెంచాలా, అదానికి ఊడిగం చేయాలా, దోచిపెట్టాలా అదానికి? దీనికే మీరు గవర్నమెంట్లో ఉండేది. కాబట్టి అంటే క్లియర్గా చెప్తా ఉన్నా, ఇదేదో ఒక పార్టీకి సంబంధించిన అజెండా కాదు, ఒక యూనియన్ అజెండా కాదు, మన రాష్ట్ర అజెండా ఇది.
రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉన్నారు, పక్కా నాశనం. అదానీలు అంబానీలకు పెద్దపీట వేసి మిట్టలకి స్టీల్ ఫ్యాక్టరీ ఇచ్చి, మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్కి ఇచ్చి, ఆల్రెడీ ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేటే, జూనియర్ కాలేజీలు వాళ్ళే, యూనివర్సిటీలు కూడా మామూలు కాదు యూనివర్సిటీలు, ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న యూనివర్సిటీలు. ఇవాళ వాటిని అనుకునే వాళ్ళు లేడు, వాటిని వాటి గురించి చెప్పుకునే వాళ్ళు లేరు. అలాంటి ఇవాళ మొత్తం వ్యవస్థనంతా కూడా ప్రైవేట్కి అప్పజెప్పే ఒక కుతంత్రము, కుట్ర, ఉద్దేశపూర్వక ప్రయత్నము ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మనము నిమిత్త మాత్రులుగా మిగిలిపోతాం. ప్రభుత్వము వారికి ఊడిగం చేయడానికి మాత్రమే పనికొస్తుంది. ముఖ్యమంత్రి ఒక పెద్ద జీతగాడవుతాడు. సీఈఓ అని చెప్పుకున్నాడు చంద్రబాబు, నువ్వు సీఈఓ కూడా కాదు, జీతగాడైపోతావు. కాబట్టి ఏమంటే దీనిపైన నేను ఇవాళ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే మీరు ఉద్యమానికి శ్రీకారం చుడుతూ ఉన్నారో, రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా ఉండాలి. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పల్లె పల్లెన ప్రతి పట్టణంలో కూడా మారు మ్రోగాలి. ఆ రకమైన ఉద్యమానికి ముందుకు తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మీతో పాటు ఉంటామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.